Hi friends, welcome back to Sushma tailoring blogs. ఎలా ఉన్నారు అందరూ?
ఈ వీడియోలో ఆది బ్లౌజ్ని ఉపయోగించి బ్లౌజ్ ఎలా కట్ చేయాలో చూసేద్దాం. నెక్ దగ్గర అలాగే బ్లౌజ్ నడుము టక్స్ దగ్గర ఈ విధంగా ఫోల్డ్ చేసి ఖర్చుతో సహా మార్కింగ్ చేయండి. అదే బ్లౌజ్ లెంత్.
అలాగే బాటంలో ఒక పావించు మందం మార్క్ చేసుకొని లైన్ డ్రా చేయండి. ఎందుకోసం అంటే నడుం పట్టి లేదా పైపింగ్ వేసేటప్పుడు ఆ పావించు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది, అందుకోసమనే మార్క్ చేద్దాం.
నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర ఇంచులకి మార్కింగ్ చేయాలి.
హ్యాండ్స్ కోసం హ్యాండ్ డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులకే మార్కింగ్ చేసుకోండి. చెస్ట్ అలాగే హ్యాండ్ యొక్క రౌండ్ పాయింట్ కరెక్ట్గా ఉండాలండి.
నడుము ఎంతుందో ఈ విధంగా కొలుచుకోవాలండి. కాజా పట్టి వదిలేసి ఈ విధంగా కొలుచుకుంటే ముప్పై రెండు వచ్చింది. అందులో నాలుగవ భాగం వచ్చేసి ఎనిమిది ఇంచులండి. ఎనిమిది ఇంచులకి ఒక ఇంచు డాట్స్ కోసం అండి, అదే టక్స్ పెట్టడం కోసం. అలాగే ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ లేదా రెండు ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసి చెస్ట్ యొక్క పాయింట్ మార్కింగ్ చేసుకోండి. అలాగే ఎక్స్ట్రా రెండు ఇంచులు ఖర్చుల కోసం మార్క్ చేయండి. ఆర్మ్ రౌండ్ని ఈ విధంగా కొలుచుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా ఎంత వచ్చిందంటే ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. కార్నర్లో వచ్చేసి వన్ ఇంచుకి మార్క్ చేసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పండి, చంక రౌండ్. సో నాకు ఇలా మెజర్ చేస్తే ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది, కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు నెక్ కోసం రెండు బావు ఇంచులకి మార్క్ చేద్దాం. అలాగే కింద వచ్చేసి రెండున్నర ఇంచులకి మార్క్ చేయండి. రెండు ఇంచులు మార్క్ చేసినా సరిపోద్దండి. కొంతమందికి రెండున్నర కూడా మార్క్ చేయొచ్చు లావుగా ఉన్న వాళ్ళకి. మనం కట్ చేసుకునేటప్పుడు లేదా స్టిచ్ చేసిన తర్వాత చూసుకోవాలండి. కొంతమందికి షోల్డర్స్ ఊరికే జారిపోతాయి. అందుకోసమనే ఒకసారి మనకి కటింగ్ స్టిచ్చింగ్ చేస్తే ఈజీగా అర్థమైపోతుంది బ్లౌజ్ అనేది జారిపోతుందా లేదా కరెక్ట్గా ఉందా లేదా అని. So that next blouse cut చేసేటప్పుడు అది కరెక్ట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఇక్కడ చివరన ఒక హాఫ్ ఇంచు మనం క్రాస్గా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. టక్స్ కోసం ఈ విధంగా షోల్డర్ దగ్గర పైన హాఫ్కి ఫోల్డ్ చేసి టక్స్ పెట్టుకోవాలండి. అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు నేను చూపిస్తాను.
హ్యాండ్స్ కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ డ్రా చేయాలి.
ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో లైన్ డ్రా చేయాలి. బ్లౌజ్ని పై వైపు ఫోల్డ్ చేసి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చంక దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకొని అక్కడ ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్, అలాగే క్రాస్గా ఎనిమిదిన్నర ఇంచులు స్కేల్తో ఒక లైన్ డ్రా చేయాలి. ఇక లోతులు ఏం తీయాల్సిన అవసరం లేదండి. ఇలా మీరు కట్ చేయడం వల్ల కూడా బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతుంది. ఒకవేళ ఫిట్ అవ్వలేదు అంటే కామెంట్ చేయండి.
నేనైతే ఇదే ఫాలో అవుతానండి. ఫాస్ట్గా చెప్తున్నానని కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్, స్లోగా పెట్టి చూసుకోండి వీడియోని.
బ్లౌజ్ని ఈ విధంగా క్రాస్గా ప్లేస్ చేయండి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా ప్లేస్ చేయాలి. సేమ్ యథావిధిగా ఎలా ఉందో అలా బ్లౌజ్ని చాక్ పీస్తో మార్కింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ సైడ్ వచ్చేసి కొంచెం జాయింట్ పడేలా ఉంది. సో నేను తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు జా జాయింట్ చేస్తాను, మీరు కూడా ఒకసారి అది చూసుకోగలరు. Blouse front part neck deep ఎలా మార్కింగ్ చేసుకోవాలంటే షోల్డర్ ఉంటుంది కదా, అక్కడ మనం స్టిచ్చింగ్ పాయింట్ ఉంటుంది, ఖర్చులు ఏం తీసుకోవద్దు. స్టిచ్చింగ్ పాయింట్ తీసుకొని ఈ విధంగా కిందకి ఎంత వచ్చిందో అంత మార్కింగ్ చేసేయండి. ఇక్కడ కింద కాజా పట్టి ఉంది కదా, కాజా పట్టి అయితే కాజా పట్టి, హుక్స్ పట్టి అయితే హుక్స్ పట్టి దగ్గర ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సుమారు ఆరు ఆరున్నరే వస్తుందండి నెక్ యొక్క డీప్ వచ్చేసి, అది ఒకసారి చూసుకోగలరు. కింద వచ్చేసి నెక్ లెంత్ ఎంత ఉండాలంటే మనం రెండు పావు ఇంచులు తీసుకున్నాం కదా పైన నెక్ కోసం, కింద కూడా సేమ్ రెండు పావు ఇంచులే తీసుకోండి. రౌండ్గా డ్రా చేసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి చంక భాగం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్ మార్కింగ్ చేసుకొని కరువు తిప్పండి. హుక్స్ పట్టి కాజా పట్టీలు మార్కింగ్ ఎలా చేసుకోవాలంటే ఒక పావు ఇంచు మందం వదిలేసి నాలుగో హుక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ యొక్క లెంత్ ఎలా మెజర్ చేసుకోవాలంటే సేమ్ షోల్డర్ ఉంది కదా మనది, షోల్డర్ దగ్గర ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ చెస్ట్ దగ్గర డాట్స్ వేస్తాం కదా, మెయిన్ డాట్ దగ్గర ఈ విధంగా పట్టుకొని సాగదీయకుండా ఈ విధంగా పట్టుకొని ఖర్చుతో సహా ఇక్కడ మార్కింగ్ చేయాలండి. ఏ బ్లౌజ్కైనా అంతేనండి. ఒకవేళ మా అయితే పన్నెండున్నర పదమూడు ఇంచులు, అంతకంటే ఎక్కువ రాదు చెస్ట్ యొక్క లెంత్ అనేది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే హుక్స్ పట్టి నుంచి డాట్ వరకు ఎంత లెంత్ ఉందనేది మెజర్ చేస్తున్నా. రెండున్నర ఇంచులు ఉందండి. సో నేను ఖర్చులోకి ఒకటిన్నర ఇంచులు పోతే రెండున్నర ఇంచులకి చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఎంత? ఒకటిన్నర ఇంచు ప్లస్ రెండున్నర ఇంచులు నాలుగు ఇంచులు, నాలుగు ఇంచులు పొడవు ఉండేలాగా ఇక్కడ క్రాస్ తిప్పుకోవాలండి. ఇప్పుడు చంక భాగం వైపు ఇటువైపు కూడా మనం ఈ విధంగా చూసుకొని ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా ఎక్కువ తక్కువ ఏం అవసరం లేదు, ఖర్చు బట్టి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండి. ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. షేప్ పట్టి వచ్చేసి పన్నెండు ఇంచులు ఉండేలా తీసుకోండి, ఖర్చుతో సహా ఎంత ఉందనేసి. సో పది పన్నెండు ఇంచులు ఉండేలా తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక సైడ్ మూడున్నర ఇంచులకి ఇంకొక వైపు మూడు ఇంచులకి మార్క్ చేసుకొని ఈ విధంగా లైట్గా లైన్ డ్రా చేసేసి కరువులాగా లైన్ డ్రా చేసి కట్ చేసేయండి. అంతే, చాలా సింపుల్.